మన గోవిందరాజుకు పెళ్ళి అయిపోయింది అచ్చి అయినా పెళ్లిదేముందులేండి అసలు కథ ఇప్పుడు మొదలైంది మరి కొడుకురు పుట్టించే విషయంలో జ్ఞానమావతో చేసిన చాలంజ్ నెగ్గుతాడంటారా చూద్దాం పదండి ఇది మనం ఇద్దరం పంచుకోవాలి కదా నీతో పంచుకుంటే పాలు నేల అవుతాయి అందుకే నేనే తాగేశాను ఓకే ఓకే వదిలే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏముంది నువ్వు బయటికి వెళ్ళి పడుకోవాలి నేను లోపలే పడుకోవాలి అదే ఈ రోజు మన శోభనం కదా అయితే అంటే మరి పూర్తయిన సినిమా రిలీజ్ అవ్వాలి కదా పూర్తి అవ్వడానికి రిలీజ్ అవ్వడానికి మధ్య సెన్సార్ అనేది ఒకటి ఉంటుంది తెలుసా తెలుసు కానీ రూల్ రూలే కదా ఏంటా రూలు పెళ్లి కాని అమ్మాయిలు కలలు కలాలి పెళ్లి అమ్మాయిలు పిల్లలు కలాలి అదే రూలు మరి వాళ్ళకి తిండేవాడు పెడతాడు మామ పెడుతుంది ఆవిడ మాత్రం ఎంత కాలం చూసుకుంటుంది ముందు నువ్వు జాబ్ చూసుకో అమ్మా భోజనాల గదిలో శోభనం గదిలో ఎవరైనా ఉద్యోగాల గురించి మాట్లాడతారా ఎందుకు మాట్లాడకూడదు ఎందుకంటే భోజనాల గదిలో కడుపు నిండుద్ది శోభనం గదిలో కడుపు పండుద్ది కాబట్టి ఉద్యోగం లేకపోతే కడుపు కాలుద్ది అంటే ముందు బయటికి ఎందుకు జవాబు తెలిసి అడుగుతావే? జవాబు అందమైన రాత్రి వేస్ట్ అవుతుంది పెళ్లికి ముందు ఒక కండిషన్ ఉందని చెప్పానే గుర్తుందా పెళ్లి నా భర్త ఎంప్లాయ్ అని నేను నా ఫ్రెండ్స్ కి ఇంట్రొడ్యూస్ చేసుకోవాలి ఒక లేజీ మ్యాన్ గా కాదు నువ్వు ఉద్యోగం సంపాదించు ఆ తర్వాత శోభనం అది కరెక్ట్లకి కానీ వాళ్ళు ఒక్క రోజు కానిచిద్దాము రేపు మార్నింగ్ నుంచి ఉద్యోగం గురించి మాట్లాడుకుందాం ఓకేనా దాదా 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 అమ్మా ముందు నువ్వు బయటికి వెళ్ళు సరగనట్టు తాపీగా కూర్చుని టీవీ చూస్తున్నా పదా ఇల్ల భీమవరం కూడా సంగతి లక్ష్మీ సంగతి తేల్చేద్దాం ఏంట్రా తేల్చేది అది మనల్ని కాదనుకుని వెళ్ళింది అప్పుడే అది చచ్చినట్టు లెక్క వదిలే అకే కేరటం ఎంత ఎత్తు కేకిసినా వెనక్కి రావాల్సిందే పోలికేంటో నీకు అర్థమైందా పంతులు నాకేంటి వాడికే అర్థమై ఉండదు వెర్రిపిన్ గా హీరోయిన్ దాకలేని కుల్లుకుంటున్నాడు పంతులరే క్షమించండి అయ్యా నరంలేని నాలుక అడ్డదిడ్డంగా మాట్లాడుతుంది దాన్ని మడిసి పట్టించోడ పెట్టుకో దానికి పెళ్ళైన పిల్లలు పుట్టినా అది నాకు దక్కాల్సిందే

నిన్నటి దాకా నా చెంగు పట్టుకుని తిరిగాడు ఇప్పుడేమో నీ కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు వీడితో ఎలా పడతావో ఇంకొన్ని రోజులు ఉండొచ్చు కదా లేదమ్మా ఈ రోజు రాత్రి వీడి మరదలి పెళ్ళుంది వెళ్ళాలి మీ ఆవిడ కాఫీ అమృతంలా ఉంది చిపోరా ఇప్పుడు అలాగే అంట వస్త మళ్ళీ నేను తిరిగి వచ్చేసరికి నా చేతిలో పండంటి మనవడు ఉండాలి మీరు వెళ్ళి ఆటో తీసుకురండి సరే వాడిది చిన్నపిల్లాడి మనస్తత్వం నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి సరే అత్తయ్య వస్తానమ్మా దీనికి పోయి అని దొరకపోతే నేను నేను పెళ్లి చేసుకోవటమే కాదు నువ్వు తాతయ్య కాకముందే మా అమ్మని నానమ్మ చేయకపోతే నా గురించి నా భర్త ఎంప్లా నేను నా ఫ్రెండ్స్ కి ఇంట్రడ్యూస్ చేసుకోవాలి ఒక లేజీ వర్గం కాదు ముందు నువ్వు ఉద్యోగం సంపాదించు బాబు ఎప్పుడు చూసినా ఆవులు లేని చోట అయిపోతుంది ఏమైంది సౌండ్ పంపిస్తుంది మనిషి అనిపించేంటి వచ్చావా ఇలా వద్ద వచ్చేస్తావెంట్రా నేను చెప్పుకోలేని బాధల్లో రా ప్లీజ్ నన్ను వదిలేరా బాబు చెప్పుకోలేని బాధల్లో మీరుండండి మీ బండిని మటుకు నాకు వదిలేండి సార్ తాతిచ్చిన స్థలాన్ని తాతిచ్చిన పొలాన్ని వాడుకోవచ్చు తాతిచ్చిన స్కూటర్ ని తాతిచ్చిన కడ్డాన్ని తాతచ్చిన మొలతాన్ని వాడతానంటారే సార్ నేను ఆల్రెడీ ఉద్యోగం దొరక్క ఫుల్ టెన్షన్ లో ఉన్నాను ఇంకా విసిగించామంటే చంపేస్తాడు రే నన్ను చంపడమే కాదు మీరు చచ్చినా సరే నేను వదలను ఈ డొక్కులో బండి వేసుకుని ఉద్యోగం కోసం ఆఫీస్ టు ఆఫీస్ అని ఎంతకాలం తిరుగుతారు సార్ మరి ఏం చేయమంటావరా అదే బండి నాకు ఇస్తే ఈ గంప నిండా గంపెడ పటాణిస్తాను వస్తాయి పెళ్ళమ్మా నువ్వేమో ఇంట్లో ఈ పాత సామాన్లు వాడేమో వీధిలో నన్ను ఆడేసుకుంటున్నారు కదే ఈ ఏ స్కూటర్ అరే శోభనం పెళ్లి కొడుకు దృష్టి పెళ్లి కూతురుపై ఉండాలి బాటిల్ మీద కాదు ఇంకెక్కోనం కష్టపడి మూడు గంటలు సినిమా తీస్తే చూడ్డానికి సెన్సార్ వాళ్ళు మూడు నిమిషాలే మిగిల్చినట్టు అయిపోయింది నా పరిస్థితి ఆపురాపు తాయిన పెగ్గు మొత్తం దిగిపోయింది దెబ్బకి అసలు నీకు ఏం కావాలో చెప్పరా ఈ కంపెనీ నుండి నాకు ఉద్యోగం ఇప్పించరా ఉద్యోగమా నీకు ఏం కావాలో నాకు తెలుసురా థ్యాంక్స్ నానా ఇంతకు నీకు కావాల్సింది ఉద్యోగమా శోభనమా సోది సీన్ లేని టీవీ సీరీలు శోభనం సీన్ లేని తెలుగు సినిమా బాగుపడ్డట్టు చరిత్రలో లేదురా నీకేం కావాలో నాకు అర్థమైందిరాజిప్ప ఈ టాబ్లెట్ మీ ఆవిడకే తర్వాత పండుగ ఫోన్ మోగిందిరా ఈ టైంలో ఫోన్ ఏమో చేద్దా వెళ్ళిపోయాడా ఇంక ఈ స్పీడే తగ్గలేదు ఆర్ను మాయించకుండా బండికి వెళ్తాడేమో యాక్సిడెంట్ అయిపోదా బాబాయ్ కాఫీ ఏమైనా కావాలా లక్కీ మంచి నీకు భోజనం కావాలా నాకా ఫుల్ మిల్స్ కావాలి వెళ్ళి కూర్చో ఫైవ్ అదే రై మా దాగించారా టాబ్లెట్ వేసావాదావా ఇలా అయితే ఈ సినిమాని కొంచెం సీక్వెల్ చేయాలి ముందు టాబ్లెట్ అయ్యి ప్రొడ్యూసర్ మరి అలాగేరా నేను నువ్వు వెళ్ళి నెయ్యి గిన్నె ఈ అవతారానికి నెయ్యి కూడా కావాలా ఇప్పటికే సుమో వస్తా ఉన్నావు జాబ్ లో బోల్డ్ ఎక్సర్సైజ్ ఉంటుంది ముందు ఆ పంచుడు ఏ టాపిక్ మొదలు పెట్టినా సరే మళ్ళీ ఉద్యోగం దగ్గరికి వచ్చేస్తుంది ఎంత బాగుందో సూపర్ ఏంటి ఒంట్లో బానే ఉంది లేదు బెండకాయని దొండకాయ అంటుంటే డౌట్ వచ్చింది

ఏంటే మీ ఆయన ఏదో డబ్బింగ్ సినిమా చూసి వచ్చిన వాళ్ళ తెగగా మాట్లాడుతున్నాడు కొంచెం స్క్రూ బిగించనులే అందుకే కోపం వచ్చింది లక్ ఇలా ఎందుకు చేస్తున్న నాకు తెలియదు కానీ ఇలాంటిది సరికాదే భార్యాభర్తలు రెండు కళ్ళు లాంటి వాళ్ళు కళ్ళు రెండున్న చూప్ మాత్రం ఒకటే ఒక కన్ను ఏడిస్తే కన్ను కూడా ఏడ్చినట్లే అతను బాధపడితే నువ్వు బాధపడినట్లే ఆ విషయం నాకు తెలిసే కానీ మా ఆయన్ను గారం చేసి బాధ్యత లేకుండా చేసింది మా అత్తయ్య నేను వదిలేస్తే ఆయన ఎప్పటికీ బరువు బాధ్యతలు తీసుకోడు అందుకే కష్టమైనా కొంచెం కఠినంగా ఉంటున్నాను సరే కాని నీ గురించి నాకు పూర్తిగా తెలుసు ఆయన బీ కేర్ఫుల్ పెళ్లికి ముందు మళ్ళీ తిగలా ఉండేది పెళ్ళిన తర్వాత కరెంట్ తిగలా తయారైంది మాట్లాడుతుంటేనే షాక్ కొట్టిస్తుంది ఏమైంది నీ భీష్మ ప్రతిజ్ఞ భీష్మ ప్రతిజ్ఞ కాదు మావయ్య చాలం చూస్తులోనే మా అమ్మ నాలుగు చేస్తాం వెనకటికి నీలాంటి వాడు ఒకడే కెమెరాలో ఫిల్మ్ లేకుండా సినిమా తీసాడటా ఏడు శోభనం జరగకుండా పిల్లలని కంటావా అలా జరగడానికి మార్కెట్ లో ఏమైనా కొత్త మందులు వచ్చాయటా బావయ్యా చీకట్లో బాగా లేక చెప్తున్నా అంత కర్మ నాకేట్రా నీ ఫ్రెండ్ రమేష్ నా కోసం పెద్ద పెట్రో మార్క్స్ లైటే ఒకసారి నీ ఫ్రెండ్ తో రాత్రి కలిసిన షార్ట్ వేసుకోబాయి ఎలా ఆడంటే కొత్త పెళ్లి కొడుకు బిజీగా ఉంటాడు అదే మీ సలహాలు ఇస్తాం బాబాయ్ ఈ ప్రపంచంలో ఇచ్చేది ఉచిత సలహాలే ఇంతకీ ఏ సలహా ఇచ్చావమ్మా పెళ్ళి టాబ్లెట్ ఇచ్చి శోభనే చేసుకోరని పంపించా ఆల్రెడీ అవన్నీ శోభనంలో జరిగిపోయి ఉంటాయిగా అంటే అసలు అంటే బాబాయ్ అవునా ఒరే నువ్వు తాగేసి పడుకో ఫోన్ పెట్టే అది అల్లుడు సంగతి నీకు ఎలాగో ఉద్యోగం రాదు ఉద్యోగం రాకపోతే శోభనం జరగదు నా మాటని ఏదైనా వ్యాపారం వ్యాపారం చేయడం అది కూడా నేనే చెప్తాలే చిన్నప్పుడు నీకు లెక్కల్లో సున్నాలు వచ్చాయి కదా అందుకని కోడిగుట్లు వ్యాపారం చేయి బాగా పైకి వస్తావు రమేష్ నా చే ఏంట్రా టైమ్ టైం లో ఫోన్ చేసావు ఏంటి సంగతి నీకు ఒక గొప్ప విషయం చెప్పాలరా ఎరా రాత్రంతా జూమ్తరీ జమానా జూమ్ జమానా కాదురా జమానా దివానా నాకు తెలుసురా నువ్వు కమిడియన్ ముసుగులో ఉన్న హీరోవి ఇప్పుడు నువ్వు అన్ని కెమెరా యాంగిల్స్ లో కథ చెప్పాలి కమాన్ తెలిమి చెప్పు అన్ని యాంగిల్స్ లో కావాలా టైటిల్స్